అమ్మో, అయ్యో చచ్చాన్రా దేవుడా. అబ్బా అమ్మా నమ్రత, ఇలా వచ్చి నన్ను పట్టుకోవే, లేకపోతే పడిపోయేలా ఉన్నాను.
అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఏమైందండి మీకు? ఒంటి నిండా ఈ గాయాలేంటి? ఎవరు కొట్టారు?
అబ్బా, కోడి పందెం కాసే వాళ్ళు కొట్టారు. నేను దొంగ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ వేసుకుని వాళ్ళ దగ్గర మామూలు వసూలు చేసేందుకు వచ్చానని అపార్థం చేసుకున్నారు నమ్రత.
అయ్యయ్యో
పైగా కొందరు దొంగలు పోలీసుల మారు వేషాలు వేసుకుని దొంగతనాలు చేస్తున్నారంట.
అయ్యయ్యో
నన్ను కూడా దొంగల ముఠాలో సభ్యుడిని అని అబ్బా చిత కొట్టారే.
అయ్యో, వాళ్ళ చేతులు పడిపోను, ఒంటి నిండా గాయాలే.
వాళ్ళు కొట్టి వాళ్ళు కొట్టి వదిలిపెట్టలేదు, పోలీసులకు పట్టించి కుళ్ళబడిపించారు.
అయ్యయ్యో
అబ్బా.
అయ్యయ్యో, ఆ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ ని మా మామగారు సంక్రాంతి పండగకు పెట్టిన.